Hello hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఇల్లు పని చేస్తున్నాం అనమాట. మా ఆయన వచ్చేసి ఆల్రెడీ ఇసుక అయితే కొలుస్తున్నారు. మొన్న బియ్యం వేసాము. క్లైమేట్ ఇలాంటప్పుడు సూపర్ ఉంటుంది పొద్దు పొద్దున్న. బెడ్డలు అయితే మా బెడ్ అక్కడ ఉందన్నమాట, షాప్ వెనకాల, అక్కడ నుండి మొయ్యాలి ఇప్పుడు. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఫుల్గా ఇల్లు పని చేస్తున్నాం అనమాట. నేను ఇంటి పని చూపించుకుంటూ స్టోరీ అయితే కంటిన్యూ చేస్తాను. వీడియో అయితే మీరు ఫుల్గా చూడండి, ఎందుకంటే మీకు కూడా ఏదో ఒకటి చెయ్యాలన్న మోటివేషన్ ఏమైనా వస్తుందేమో అని నేను అనుకుంటున్నాను అనమాట. సో కాబట్టి వీడియో అయితే లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుద్ది, ఖచ్చితంగా కొంచెమైనా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, నా youtub start చేసిన తర్వాత నేను ఏం అచీవ్మెంట్ చేశాను అన్నది చెప్తాననేసి. అసలు 1 lakh subscribers వచ్చినప్పుడే చెప్పాల్సింది, అప్పుడు కూడా చెప్పలేదు నేను. ఎప్పటి నుండో అనుకుంటూనే ఉన్నాను కానీ చేయలేదు కదా, అందుకే ఇప్పుడు చెప్తున్నాను అనమాట. అందుకే చెప్తున్నాను, వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చిద్ది. ఫస్ట్ అయితే నేను కొంచెం వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా ఇల్లు ఊరు చుట్టూ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కదా, సో ఎప్పటికైనా వర్షాలప్పుడు ప్రాబ్లం అనేసి ఇంకా పెద్ద పెద్ద పొడవు చెట్లన్నీ కొట్టేస్తున్నాం అనమాట. ఇంతకు ముందు అయితే ఇక్కడ ఏమి ఇల్లులు అలాంటివి లేవు కాబట్టి అలా ఉంచాము. ఇప్పుడైతే ఇంకా కట్టుకుంటున్నాం కదా, తప్పదు, ఏం పర్లేదులేండి. ఇప్పుడు ఈ చెట్లు తీసినా నేను మంచి మంచి మొక్కలు చెట్లు నాటాలనే ప్లాన్ కూడా ఉంది నాకు. తీసేటప్పుడు బాధ అనిపించినా మళ్ళీ వేస్తానన్న ఆశతోనైతే మొత్తం చెట్లు పెద్ద పెద్దవన్నీ తీసేస్తున్నాం అనమాట. ఇంక ఇప్పుడైతే మన మెయిన్ మ్యాటర్లోకి అయితే వచ్చేద్దాం. నేను చాలాసార్లు చెప్పాను నా youtube జర్నీ గురించి, కాబట్టి ఇప్పుడు అదేం చెప్పట్లేదు. youtube సాలరీ స్టార్ట్ అయిన నుండి అయితే ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ ఫస్ట్ సంవత్సరం తర్వాత నాకు 8500 వచ్చింది ఫస్ట్ పేమెంట్. ఆ డబ్బులు అయితే ఇంకా వేస్ట్గా ఖర్చు పెట్టేశాంలేండి, ఎందుకంటే ఇన్నాళ్ళు కష్టపడ్డాం కదా, మనస్ఫూర్తిగా తిని ఈ డబ్బులతో కొంచెం ఎంజాయ్ చేద్దామన్న ఇదిలో మొత్తం ఖర్చు పెట్టేశాము. ఒక్క రూపాయి కూడా సేవ్ చేయలేదు ఆ డబ్బుల్లో అయితే. మరీ అంత ఎక్కువ అమౌంట్ ఏం కాకపోయినా ఏదో ఖాళీగా లేకుండా ఎంతో కొంత వస్తుందన్న సంతృప్తితో అయితే ఏదో 8500, 9000, 10,000 అలా వచ్చేవి. ఇంకా ఆ డబ్బులతోనైతే ఒక 2 నెలలు పేమెంట్ కలిపి ఫస్ట్ ఇంటి కోసం అని కాదు, ఫస్ట్ షాప్ ఒకటి ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఆ షాప్ కోసం అయితే ఒక 1000 బెడ్ అయితే తెప్పించేసాను, ఒక 20,000 పెట్టి. సంవత్సరం పాటు అయితే ఇంకా నా చిన్న ఫోను ఒక సెకండ్ హ్యాండ్ ఫోన్తోనే అలా నెట్టుకొచ్చాను కదా. ఆ తర్వాత ఇప్పుడు ఎలాగో మనీ వస్తుంది కాబట్టి కొంచెం మనీ సేవ్ చేసుకొని మంచి ఫోన్ తీసుకొని మంచి వీడియోస్ చేస్తే ఇంకా మనీ ఏమైనా వస్తాయి కదా అన్న ఉద్దేశంతో తర్వాత టార్గెట్ వచ్చేసి ఫోను. అది కూడా సేమ్ అనమాట, ఒక 2 మంత్స్ మనీ కలిపి సేవ్ చేసుకొని ఒక 20,000 పెట్టి ఫోన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు నేను వాడే ఫోన్ అయితే అదే iQOO Z9 అనమాట. చాలా యూట్యూబ్ వీడియోస్ చూసి ఏ ఫోన్ అయితే మన బడ్జెట్లో బాగుంటుంది అని చూసి చూసి చివరిగా అయితే ఈ ఫోన్ బాగుంటుంది అని తెలిసి ఈ ఫోన్ అయితే తీసుకున్నాను 20,000కి. నా లైఫ్లో ఇంత కాస్ట్ పెట్టి ఫోన్ కొనడం, నా చేతులారా నేను అంత డబ్బు సంపాదించడం ఫస్ట్ టైము. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను కూడా ఇంత మహా అయితే నేను ఒక 6,000 వరకు కొన్ని దగ్గర అయితే పనిచేశాను. రెస్టారెంట్లో కానీ హాస్పిటల్లో కానీ 6,000 ఇచ్చేవారు. అంతకన్నా ఎక్కువ నేను ఎప్పుడూ సంపాదించలేదు. కాబట్టి ఇప్పుడు ఎలా అంటే ఒక 10,000 12,000 ఇలా వస్తున్నాయన్న హ్యాపీనెస్, ప్లస్ ఏంటంటే నా చేతులారా నా డబ్బుతో నేను కొనుక్కుంటున్నానన్న తృప్తి అనమాట. ఇంకా చాలా హ్యాపీగా అయితే ఫోన్ అయితే కొనేసుకున్నాను. ఇంకా దాని తర్వాత మళ్ళీ వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను. కొత్త ఫోన్కి అన్నీ మొత్తం ఈమెయిల్ మొత్తం అన్నీ మార్చుకోవడానికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. ఎందుకంటే మన నాలెడ్జ్ అంతంతే కదా, అన్నీ యూట్యూబ్ వీడియోస్ చూసుకుంటూ సక్రమంగా అన్నీ చేసుకుంటూ వచ్చాను. ఇంకా ఫోన్ తీసుకున్న తర్వాత మెయిన్ టార్గెట్ ఒకటి పెట్టుకున్నాను అనమాట. అదేంటంటే లాస్యని ప్రైవేట్ స్కూల్ జాయిన్ చేయాలనేసి. ఇంకా నేనైతే ఫస్ట్ పెద్ద బాధ్యతగా భావించింది అయితే అదే. ఎందుకంటే మేమున్న లెవెల్కి మా ఆయన మేస్త్రి పని చేస్తారని తెలుసు కదా, అనుకుంటే జాయిన్ చేయగలం. కాకపోతే జాయింట్ ఫ్యామిలీ బట్టి డబ్బులు ఏమంత సేవ్ చేసే ఇది లేదనమాట. సో కాబట్టి ఇంకా మా ఆయన తరపున అయితే అవ్వదు ప్రైవేట్ స్కూల్ జాయిన్ చేయాలనేది. ఇంకా ఆ చదువు బాధ్యత అయితే మొత్తంగా నేనే అనుకున్నాను. అంటే నేనైనా ఇంకా నేను నా సంపాదనతోనైనా దాన్ని ఎలాగైనా సరే ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయాలి అనేసి. నా మెయిన్ ఆధారం ఏంటంటే ఇంకా యూట్యూబే. ఎప్పుడో నెలకు ఒకసారి వస్తుంది, ఒక 8,000 9,000 10,000. ఆ 10,000 కోసం నెలంతా వెయిట్ చేయాలి కదా. కరెక్ట్ లాస్ట్ స్కూల్ జాయిన్ చేసే టైంలో అస్సలు చేతిలో ఒక్క రూపాయి కూడా లేకుండా అయిపోయింది. అంటే పలానా రోజు జాయిన్ చేస్తే బాగుంటుంది అనేసి స్కూల్లో వాళ్ళకి కనుక్కుంటే వాళ్ళు చెప్పారు. ఇంకా ఆ టైంలో కరెక్ట్గా డబ్బులు లేకుండా అయిపోయింది అనమాట. ఎందుకంటే మెయిన్ సోర్స్ అదే కాబట్టి అది ఎప్పుడో వస్తుంది, అప్పుడు దాకా వెయిట్ చేయాలి కదా. ఇంకా నా అంతే, ఇంకా అంతే అనుకున్నాను. నా డ్రీమ్ ఇంకా ఆగిపోయినట్టే అన్నట్టు అనుకున్నాను. ఏమీ లేదు, గవర్నమెంట్ స్కూల్ కూడా బాగానే ఉంటాయి. కాకపోతే ప్రైవేట్లో ఇంకొంచెం కేర్ తీసుకొని బాగా చెప్తారు కదా, అందుకోసం స్టార్టింగ్ ఎడ్యుకేషన్ బాగుంటే వాళ్ళు తర్వాత తర్వాత కూడా బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేనైతే అలా అనుకున్నాను. కరెక్ట్ జాయిన్ చేసే టైంలో డబ్బులు లేకుండా అయిపోయిందనమాట. ఇంకా నా వల్ల కాదు, నేను ఇంకేం చేయలేను, నాకు ఒకళ్ళ దగ్గర అప్పు తీసుకోవడం అలా నచ్చదనమాట. ఇంకా దేవుడి మీద భారం వేసి ఇంకా నేను ఏం చేయలేను అన్న టైంలో ఎవరెవరో తెలీదు, మన ఇలా లాస్ట్ ఇయర్ స్కూల్కి జాయిన్ చేస్తున్నాను, డబ్బులు లేవు అన్న వీడియో చూసి ఒకరైతే కామెంట్ పెట్టారనమాట. ఇలా మీ పాపకి స్కూల్ జాయిన్ చేయాలనుకుంటున్నావు కదా, దానికి మనీ ఎంత అవుద్దో అంత మేము హెల్ప్ చేస్తాము అనేసి ఒక కామెంట్ అయితే వచ్చింది. కానీ నేను అది పట్టించుకోలేదు, ఎందుకంటే కొన్ని ఫేక్ కామెంట్స్ కూడా వస్తుంటది కదా అలా అనమాట. పాపం అయినా సరే వాళ్ళే 3-4 టైమ్స్ కామెంట్ పెట్టారు. ఆ తర్వాత నేను రిప్లై ఇచ్చి ఫోన్ నెంబర్ ఇస్తే వాళ్ళే ఫోన్ చేశారనమాట. మేము ఇలా ఎవ్రీ ఇయర్ ఏదో ఒక చిన్న చిన్న హెల్ప్ చేస్తుంటాము నాకు వచ్చిన పెన్షన్ మనీతో. ఈ ఇయర్ అయితే మీ పాపకి ఫీజు అదే స్టార్టింగ్ జాయిన్ చేద్దామని అనుకుంటున్నావు కదా, ఆ ఫీజు అయితే నేను కడదాం అనుకుంటున్నాను అనేసి అన్నారు. నాకైతే ఆశ్చర్యం అనిపించింది, ఎందుకంటే ఎవరో తెలీదు, ముక్కు మొహం తెలియకపోయినా సరే ఇలా హెల్ప్ చేస్తామని ముందుకొచ్చారు. అది కూడా ఎప్పుడో ఇంచుమించు ఆ వీడియో పెట్టి 4 మంత్స్ తర్వాత కరెక్ట్గా జాయిన్ చేసే టైంకి ఆ హెల్ప్ అందింది అంటే చాలా ఆశ్చర్యం వేసింది నాకు. ఇలా హెల్ప్ చేస్తున్నామని ఎవరికి చెప్పొద్దు, మా డీటెయిల్స్ ఏమి అనేసి అన్నారు. కానీ నేను డీటెయిల్స్ ఏం చెప్పకుండా నార్మల్గా వీడియోస్లో చాలాసార్లే చెప్పాను. ఎందుకనేసి అంటే ఇది ఎవరైనా మనకు హెల్ప్ చేస్తే ఆ హెల్ప్ని మనం ఎప్పటికీ మర్చిపోవద్దు. మనం ఎవరికైనా హెల్ప్ చేస్తే అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదన్న సూక్తి అయితే నేను నమ్ముతానన్నమాట. లాస్ట్ని ప్రైవేట్ స్కూల్ జాయిన్ చేయాలన్న నా కల వాళ్ళ ద్వారా తీరిందనమాట. నేను అనుకుంటాను ఎప్పటికీ కూడా ఆ దేవుడే నా బాధని అర్థం చేసుకొని ఆవిడ రూపంలో నాకు హెల్ప్ చేయడానికి పంపించాడు అనేసి నేను గట్టిగా నమ్ముతాను. ఈ హెల్ప్ కూడా నాకు యూట్యూబ్ ద్వారానే వచ్చింది కాబట్టి ఇది కూడా నాకు ఒక అచీవ్మెంట్ లాగానే. ఎందుకంటే మేమున్న ప్రజెంట్ సిచ్యువేషన్కి మాకు అంత ఇది లేదు, సంవత్సరం సంవత్సరం ఫీజులు కట్టించి అన్నీ చూసుకునేంత ఇది లేదు కాబట్టి నాకు అది గొప్పగానే అనిపిస్తుంది. అది కూడా యూట్యూబ్ ద్వారా వచ్చింది కాబట్టి ఇంకా వాళ్ళకైతే thanks చెప్తూ మనీ వాళ్ళు సెండ్ చేశారు. ఇంకా మరుసటి రోజు లాస్ట్ని అయితే స్కూల్కి జాయిన్ చేశాను. ఇంకా ఇది కూడా యూట్యూబ్ ద్వారానే అయింది కాబట్టి దీంతో మూడవ అచీవ్మెంట్ అని నేను ఫీల్ అవుతున్నాను. ఇంకా నేనేమనుకున్నానంటే లైఫ్ లాంగ్ ఇలా యూట్యూబ్ మీద ఆధారపడలేం కదా, మనకి బ్రతకడానికి ఏదైనా ఒక ఉపాధి కల్పించుకుంటే బాగుంటుందని మేమైతే టిఫిన్ షాప్ ఒకటి ప్లాన్ చేసాము. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ప్లాన్ చేసాము. కానీ మళ్ళీ ఆలోచించాము, ఎందుకంటే అది ఎవ్రీడే అది సిటీ కాదు కదా, చిన్న విలేజ్. సో విలేజ్లో ఏంటంటే పొద్దున్నప్పుడు ఎవరో తినాలనిపిస్తే జస్ట్ ఏదో ఒక రోజు 2 రోజులు తింటారు. ఇంకా వాళ్ళు అదే పనిగా రోజు తినే ఇది ఉండదు కదా. పైగా ఏమైనా లాస్ ఏమైనా వచ్చిందంటే భారీగా వస్తుంది ఇలాంటి ఫుడ్కి సంబంధించిన షాప్స్ ఏమైనా పెట్టుకుంటే. ఇంకా కాబట్టి నా ప్లాన్ కూడా చేంజ్ అయిపోయింది అనమాట. టిఫిన్ షాప్ అంటే కొంచెం రిస్క్తో కూడుకున్నదే, ఎందుకంటే నేను చాలా చూస్తున్నాను, మా ఊర్లోనే చాలా మంది పెట్టి మధ్యలోనే వదిలేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా నా ప్లాన్ కూడా చేంజ్ అయిపోయింది అనమాట. ఇంకా అప్పుడే అనుకున్నాను మనకంటూ సొంతంగా ఒక ఇల్లు ఉంటే బాగుంటుంది కదా అనేసి. అదేంటి ఇప్పుడు అంత పెద్ద ఇల్లు ఉంది మళ్ళీ ఇల్లు ఏంటి అనేసి మీలో కొంతమందికి డౌట్ రావచ్చు. ఆ ఇల్లు కూడా మాదే. కాకపోతే ఆ ఇల్లు ఏంటంటే మాది చాలా పెద్ద జాయింట్ ఫ్యామిలీ. సో అందరు ఉండడానికి ఒక ఇల్లు కావాలన్న ఇదితోనైతే మేము ఆ ఇల్లు కట్టామన్నమాట. మేము ప్రజెంట్ ఉంటున్న మట్టి ఇల్లుకే నేను వచ్చినప్పుడు అయితే అందరికి కూడా ఆ ఇంట్లోనే ఉండేవాళ్ళు. సో కాబట్టి ఫస్ట్ ఫస్ట్ ఒక ఇల్లు ఉండాలన్న దాంతో పెద్ద ఇల్లు అయితే కట్టుకున్నాం. కానీ ప్రత్యేకంగా అది మాకు వాళ్ళకి వీళ్ళకి అని ఏమీ లేదు, ఎవరుంటే వాళ్ళ మెయింటెనెన్స్ చేసుకోవడమే. ఆ ఇల్లున్నా సరే ఎవరికి వాళ్ళు ఇల్లులు కట్టుకుంటారు. సో నేను ఇంకా అనుకున్నాను మనకంటూ అచ్చంగా ఉంటే బాగుంటుంది అనేసి. ఇంకా అప్పుడే ఫిక్స్ అవ్వాను నేను, మనకంటూ సొంతది మనకు నచ్చినట్టు ఉండేలాగా చిన్నదైనా పర్లేదు అడ్జస్ట్ అయిపోదాం, కానీ మనకంటూ ఒక సొంత ఇల్లు. ఎందుకంటే మాటి మాటికి ఏం కట్టుకొని మార్చేది కాదు కదా, ఫిక్స్డ్గా ఉండడానికి ఒక ఇల్లు ఉంటే బాగుంటుంది అనేసి ఇంకా నేనైతే ఇది స్టార్ట్ చేశాను. ఏమో మా ఆయన్ని చిన్నతనం చేయడానికి కాదు, కానీ ఇందులో వేరే విధంగా అనుకోవద్దు. ఇప్పుడు ఇల్లు స్టార్ట్ చేయడానికి సేవ్ చేసిన మనీ అంతా నేను సేవ్ చేసిందే. సో మా ఆయన డబ్బుల్లో ఒక్క రూపాయి లేదు. ఎందుకంటే మా ఆయన చెప్పాను కదా జాయింట్ ఫ్యామిలీ. సో ఇప్పటి వరకు సేవింగ్స్ ఏమీ చేయలేదు మా ఆయన కూడా. ఇంకా లాస్ట్ ఇయర్ ఫస్ట్ బాధ్యత ఏంటి అంటే దాని స్కూల్ బాధ్యత అయితే నేనే తీసుకున్నాను. ఇంకా మా ఆయన వచ్చేసి లాస్ట్కి పోస్ట్ ఆఫీస్లో ఉంటుంది కదా సుకన్య యోజన, అదైతే మంత్లీ 1000 రూపీస్ సేవ్ చేస్తున్నారు. ఇంకా చిన్న చిన్న మామూలు పై ఖర్చులు ఏమైనా ఉంటే తనే చూసుకుంటారనమాట. లాస్ట్కి సంబంధించినవన్నీ మ్యాక్సిమం నేనే చూసుకుంటున్నాను ప్రజెంట్ అయితే. అన్నీ చేయగలుగుతున్నాను అంటే ఈ యూట్యూబ్ వల్లనే. కాకపోతే నేనే కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నానేమో అనిపిస్తుంది. నెగ్లెక్ట్ అంటే ఏం కావాలని కాదు, అన్ని పనులు చూసుకుంటూ దీన్ని మెయింటైన్ చేయడం మేనేజ్ చేయడం కొంచెం కష్టం అవుతుంది అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. నేను యూట్యూబ్ ద్వారానే కదా చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. మా పై ఖర్చులకి తగ్గట్టు దాంట్లోనైతే ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది. అవే నేను పై ఖర్చులన్నీ చూసుకుంటున్నాను అనమాట. ఇంకా అది కూడా నేను యూట్యూబ్ ద్వారానే సాధించాను కాబట్టి ఇంకా అది కూడా యూట్యూబ్ నుండి వచ్చిన అచీవ్మెంట్ లానే నేను ఫీల్ అవుతున్నాను. ఫీల్ అవ్వడం కాదు, అదే నిజం. మీలో కొంతమందికి ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళకి తెలియదు కదా, మా ఏజెన్సీ సైడ్ పప్పు దినుసులు కానీ కాఫీ హనీ ఇలా మా చుట్టుపక్కల ప్రాంతాల నుండి తెచ్చి అయితే ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళకి డెలివరీ చేస్తున్నాను కదా, అదొక చిన్న బిజినెస్ లాగా అనమాట. అది పెట్టుకోవడం వల్ల నాకు ఎంతో కొంత నెలకి యూట్యూబ్ నుండి వచ్చిన మనీ నేను అలా సేవ్ చేయగలుగుతున్నాను. అవి పై ఖర్చులకు పోయినా యూట్యూబ్ మనీని సేవ్ చేసి ఇంటి కోసం అయితే పెడుతున్నాను అనమాట. మరీ ఈ మధ్య అయితే మంత్ మంత్కి ఏమీ మనీ కూడా రావట్లేదు యూట్యూబ్ నుండి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కదా వీడియోస్ కూడా సరిగ్గా పెట్టట్లేదు అని. సో వీడియోస్ పెడుతుంటేనే మనకి ఏదో కొంత ఇన్కమ్ అయితే వస్తుంది.
ఒక 4-5 మంత్స్ నుండి యూట్యూబ్ ఇన్కమ్ కూడా 2 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి ఒకసారి అలా వస్తుందన్నమాట. వచ్చేది కూడా చాలా తక్కువ. వీడియోస్ ఛానల్ కూడా చాలా డౌన్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ పికప్లోకి తీసుకురావాలి. నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నది ఏంటంటే, లేడీస్ ఇంట్లో లేడీస్ అయినా సంపాదించాలి, ఏదో ఒకటి చెయ్యాలన్న గోల్ ఉంటే దాని వైపు ఖచ్చితంగా ముందడుగు వేయడమే మంచిది. ఎందుకంటే మన వల్ల మన ఫ్యామిలీకి ఎంతో కొంత భరోసా వస్తుంది. చాలామందికి అది జరగకపోవచ్చు, ఇంట్లో ఆడవాళ్ళకైనా సరే. ఎందుకంటే కొందరు సపోర్ట్ చేస్తారు, కొందరు చెయ్యరు కదా. నాకైతే చిన్నప్పటి నుండి ఒకరి మీద భారంగా ఉండాలని లేదు, నేను ఎప్పటికైనా ఏదో ఒకటి చెయ్యాలనే ఇదైతే ఉంది నాకు. నాకు దొరికిన దారి అయితే ఇది. సో నేను దీని ద్వారానే నేను ఏమైనా చేయగలనన్న ఇది ఇప్పుడు నాకు వచ్చిందనమాట. కాబట్టి నేను ఇంకా ఇదే చేయగలను. ఎవరికి తగ్గట్టు, ఎవరి చదువుకి తగ్గట్టు, లేకపోతే ఎవరి జ్ఞానానికి తగ్గట్టు వాళ్ళకి ఏదో ఒక అవకాశం అయితే వస్తుంది. వినియోగించుకోవడం మన చేతుల్లోనే ఉంది. ఇంకా నేను దీనికన్నా ఏమి చెప్పలేను, నాకు చెప్పడం కూడా రాదు. మీరేమైనా వేరే విధంగా అయితే అనుకోవద్దు అనమాట. సో ఇలా మేము ఇంట్లో వాళ్ళమే చేసుకుంటున్నాం పనంతా కూడా. మా పెద్దత్త వాళ్ళు సాయానికి వస్తున్నారు. ఎందుకంటే నేను అడుగుతున్నారు పిల్లర్స్ వేసి కట్టుంటే బాగుండు, స్లాబ్ వేస్తే బాగుంటుంది, ప్లానింగ్ మార్చితే బాగుండు, ప్లానింగ్ బాగాలేదు, ఇది అది అన్నీ కరెక్టే. కానీ ఇవన్నీ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బులు ఉండాలి కదా. నాకేమి వేలకు వేలు లక్షలు లక్షలు ఏమీ అస్సలు రావట్లేదండి. నేను జెన్యున్గా చెప్తున్నాను. మహా అయితే ఒక 10,000 11,000, ఒక్కొక్కసారి 9,000 అలా వస్తుంది. ఒక్కొక్కసారి అయితే 2 నెలలకు ఒకసారి 9,000 10,000 వస్తుంది. ఓన్లీ నేను ఆ మనీనే సేవ్ చేసుకుంటూ ఈ పని అయితే చేస్తాను. మీకు చెప్పాను కదా, నాకున్న దాంట్లో నా బడ్జెట్కి తగ్గట్టు నాకు నచ్చే విధంగా లైఫ్ ప్రశాంతంగా అలా వెళ్ళిపోతే చాలంతే. నాకు లక్షలు సంపాదించేసి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసి దాంట్లో ఉండాలన్న కోరిక అయితే లేదు. నాకు తెలిసినంత వరకు అలా ఉన్న వాళ్ళు కూడా మ్యాక్సిమం ప్రశాంతంగా ఉండరు అని నా ఫీలింగ్ అనమాట. నా ఫస్ట్ గోలు నా చిన్న ఇంటిని నిర్మించుకోవడం. ఆ తర్వాత సంగతి చూద్దాం. ఇంకా దీనికన్నా పెద్ద ఆశలేం లేవు. లాస్యని మంచిగా చదివించి మా లైఫ్ అలా నార్మల్ లైఫ్ లాగా, అంటే జస్ట్ తినడానికి వేసుకోవడానికి బట్టలు, తినడానికి ఫుడ్ ఇబ్బంది లేకుండా ఉండి, లాస్యని కూడా నాలాగా ఎవరి మీద ఆధారపడకుండా తను ఒక మంచి స్థాయికి వెళ్ళి బ్రతికేలాగా చేయాలన్నదే నా కోరిక. ఇంకా అంతకుమించి పెద్ద పెద్ద కోరికలు ఏమీ లేవు. ఎందుకంటే చాలా మందిలో ఇలాంటి జీవితం కూడా లేదు. I mean మనలాగా సరైన ఫుడ్ లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఉండడానికి ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు, మంచి బట్ట లేకుండా ఉన్న వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. మనకి ఇలాంటి లైఫ్ వచ్చింది అన్నా సరే మనం చాలా ఎక్కువే కదా, అదృష్టవంతులమే. కాబట్టి మనకున్న దాంట్లో హ్యాపీగా ఉండడానికి చూసుకోవాలి. అలా అని పెద్ద పెద్ద కోరికలు కోరుకోకూడదు, దాన్ని సాధించడానికి ముందుకెళ్ళకూడదు అని కాదు. ఆశపడొచ్చు, ఆశపడడంలో తప్పలేదు, కానీ అత్యాశ పడకూడదు అనమాట. అంతే, నేను కోరుకునేది అయితే ఇంతే.
లైఫ్ నార్మల్ లైఫ్ లాగా వెళ్ళిపోతే చాలు. ఆ దేవుడి దయ వల్ల ఎలాంటి పెద్ద పెద్ద కష్టాలు రాకుండా ఏదో జస్ట్ అలా వెళ్ళిపోతే చాలు అన్నదే నా కోరిక. నాకు తెలిసినంత వరకు ఆ దేవుడు నాకు అంత పెద్ద కష్టం పెట్టడనే నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నేను అత్యాశకు పోవట్లేదు కాబట్టి. మీకు ఒక చిన్న క్లారిటీ అయితే ఇస్తాను. నేను సేవ్ చేసిన మనీ కూడా ఓపెన్గా చెప్పేస్తున్నాను, ఎలాంటి దాపరికాలు లేకుండా. ఎందుకంటే నా ఫస్ట్ ఫ్యామిలీ మీరే కదా యూట్యూబ్కి సంబంధించి. ఇవల్లే నేను ఇవన్నీ చేయగలుగుతున్నాను కాబట్టి మీకే చెప్తున్నాను. నేను ఒక 85,000 వరకు సేవ్ చేశాను అనమాట. సో 85,000కి ఎంత పని అయితే అంత పని ఆపేసి మళ్ళీ మనీ సేవ్ చేయడానికి చూసుకోవాలి. మాటి మాటికి సేవింగ్స్ సేవింగ్స్ అంటున్నాను కదా అని లక్షల్లో దాచేసానని అనుకోకూడదని నేను చెప్తున్నాను. జస్ట్ 85,000తో ఎంతవరకు పని అయితే అంతవరకు చేస్తాము, మిగతాది ఆపేసి మళ్ళీ మనీ సేవ్ చేసుకోవడానికి చూసుకోవాలి. ఇంక ఈవినింగ్ అయితే అయిపోయిందనమాట.
మరగపెట్టి మరగపెట్టి నూనె వండినట్టున్నారు ఒకలా ఉంది ఎగటారు.
5:30 అయింది. చాలా ఆకలేసింది ఈరోజు అయితే. మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదనేసి ఇంకా పాడేరు వెళ్తే పంపించాను.
సమోసా గారె.
అందాక స్నాక్స్ లాగా తినడానికి ఏమైనా తీసుకొస్తే బాగుందని. ఇంక అందరూ తింటారు కదా, అందరూ ఈవినింగ్ అప్పుడు బాగుంటుంది అనేసి సమోసా గారె అయితే తెప్పించాను.
సమోసా మాత్రం బాగాలేదు. ఉప్మా తెచ్చుకుంటే బాగుంది.
నేనైతే గారెలకు 5-6 తినేసాను. ఫుల్గా కడుపు మంట వచ్చేసింది నాకు.
ఆపే. బాయ్.
ఎందుకంటే నాకు కారం కారంగా మిరపకాయలు అలా తగులుతుంటే బాగుంటుంది, నచ్చుతుంది అనమాట. కాసేపు రిలీఫ్గా అయితే నుయ్యి దగ్గర కూర్చొని అవి తింటూ ఉన్నాను అనమాట. ఇంకా ఈలోపు అయితే బాతులు కనిపిస్తే మా ఆయన బాతులు అంటే పడి వీడియో అయితే తీస్తున్నారు. ఈ లోపు లాస్య కూడా వచ్చేసింది స్కూల్ నుండి. బట్టలు మార్చుకొని నా దగ్గరికి వచ్చిందనమాట. లాస్ట్ నాతోనే ఎక్కువగా ఉంటుంది, నన్ను ఏమైనా ఒప్పుకోదు.
యా.
వాళ్ళ నాన్న ఏమైనా అంటే అస్సలకి వాళ్ళ నాన్న మీద తిరగబడుతుంది అనమాట, గొడవకి వెళ్తుంది. సో ఈ వీడియో ఎంతో కొంత మీకు నచ్చిద్దనే అనుకుంటున్నాను.
నా బుద్ధి, నా బంగారు బాతు బుడ్డు.
నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి వీడియో వెళ్తుంది, నాకు ఇంకొన్ని వ్యూస్ వస్తాయి.
ఈ వీడియో మా అమ్మ
వీడియో గురించి ఏమనుకుంటున్నారో మాత్రం కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీరు సాధించాలన్న గోల్స్ రీచ్ అవ్వాలని ఆ దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు నా ముక్కు తెచ్చడానికి కూడా సిగ్గేది.
ఈ వీడియో అయితే ఇంతే. ఇంతవరకు చూసుంటే చాలా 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 thanks అండి. ఏమనుకుంటున్నారో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోద్దు. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.